మన ప్రయాణము ఎవరితో అన్నటువంటి వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాము. ఈ మధ్య ఇటీవల కాలంలో మన దేశం నుండి ఇతర దేశాలకు చాలామంది వలస వెళ్ళిపోతున్నారు, మైగ్రేటెడ్ అయిపోతూ ఉన్నారు. అమెరికా దేశంలో ట్రంప్ అయితే నా దేశమే ముఖ్యము, నా దేశీయులే ముఖ్యము, ఇతర దేశస్తులకు పంపిస్తాను అన్నటువంటి మాటలు ఆయన చెప్పాడు. మీరు వార్తల్లో బహుశా వినుంటారు. వారికి మౌలికమైన సదుపాయాలు ముందు అందించాలి. ఆయన అన్న మాటలు యథార్థం, మంచిదే అది. ఏది ఏమైనా కానీ మన దేశం నుండి దాదాపుగా రెండు పాయింట్ ఐదు మిలియన్ల మంది ప్రతి సంవత్సరం ఇలా వలస వెళ్ళిపోతున్నారంట. తర్వాత ముప్పై రెండు పాయింట్ మూడు మిలియన్ల మంది ముప్పై రెండు పాయింట్ మూడు మిలియన్ల మంది స్టూడెంట్స్ ప్రతి ఏడాది కూడాను ఇక్కడి నుంచి ఇతర దేశాలకు చదువుల కోసం వెళ్ళిపోతున్నారట. రెండు వేల ఇరవై మూడు గణాంకాల ప్రకారంగా ఐదు వేల ఒక వంద అంటే ఐదు వేల ఒక వంద మంది మిలీనియర్స్ ఇతర దేశానికి వెళ్ళిపోయినట. మన దేశంలో ఉన్నటువంటి ధనవంతులు, మిలీనియర్స్, డబ్బు బాగా ఉన్నటువంటి వాళ్ళు రెండు వేల ఇరవై మూడులో అట్లా వెళ్ళిపోయినట. రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు వేల మూడు వందల మంది అట్లా వలస వెళ్ళిపోయినట్టు. వాళ్ళు కూడా మిలీనియర్స్. దాదాపుగా ఎనిమిది వేల మంది మిలీనియర్స్ ఈ రెండు సంవత్సరాల్లో ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల్లో వలస వెళ్ళిపోయినారట. అంటే మన దేశం యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయో మనము అర్థం చేసుకోవచ్చు. అంటే మన దేశంలో ఈ ధనవంతులు జీవించడానికి యోగ్యం కానటువంటి పరిస్థితులు ఉన్నాయి గనుక, వారికి ప్రొటెక్షన్ ఏం లేవు గనుక వాళ్ళు ఇతర దేశానికి వెళ్తూ ఉన్నారు. అఫ్ కోర్స్ ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఒకరు ఒక స్థలం నుండి ఇంకొక స్థలానికి వెళుతున్నారు అంటే గనుక అక్కడున్నటువంటి జీవిత విధానం ఏంటి, అక్కడ నేను నా కుటుంబంతో ఎలాంటి సౌలభ్యంతో సౌకర్యంతో జీవించగలుగుతాం, ఇవన్నీ ఆలోచన చేసే కదా మనం ఇతర ప్రాంతాల నుండి ఈ ప్రాంతానికి వచ్చాం. ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు కూడాను దీన్ని ఆలోచన చేసి అట్లా మైగ్రేటెడ్ అవుతూ ఉంటారు. తర్వాత విషయం ఏంటంటే ఇలా వెళ్ళే మార్గంలో కష్ట నష్టాలు కూడా మనం చూసుకోవాలి. కష్ట నష్టాలు మార్గంలో వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు కష్ట నష్టాలు కూడాను ఈ ప్రయాణంలో మనం చూసుకోవాల్సినటువంటి అవసరత అక్కరత ఉంది. లేకుంటే చాలా సమస్యలు ఏర్పడతాయి. ఉదాహరణకు బ్రతుకు తెరువు కొరకు చాలామంది ఇతర ప్రాంతాల నుండి మన దగ్గరికి, మన దగ్గర నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్తున్నటువంటి వారు మార్గ మధ్యంలో ఎంతమంది చనిపోవటం లేదు. రోడ్ యాక్సిడెంట్ వంక, ట్రైన్ యాక్సిడెంట్ వంక, లేకుంటే ఫ్లైట్ అమత్తంగా అది కూలిపోయి అట్లా జరుగుతున్నాయి. జరగట్లేదా? జరుగుతున్నాయి. అయితే ఇవన్నీ కూడాను అంచనా బేరే చేసుకోవాలి. ఇవన్నీ చేసేసుకొనే మనం ఇతర ప్రాంతాలకి వెళ్ళాల్సినటువంటి వారమై ఉంటే బాగుంటుంది. మరొక విషయం ఏంటంటే, వీటన్నిటికంటే ఇంకా భిన్నంగా మనం క్రైస్తవులుగా ఆలోచన చేయాలి. అదేంటంటే దేవునిపై ఆధారపడి మనం ప్రయాణం చేయటం, దేవుణ్ణి ఆనుకొని మనం ప్రయాణం చేయటం, దేవుడు చూపించినటువంటి ప్రదేశానికి మనం ప్రయాణం చేయటం, దేవుడు ఏర్పాటు చేసినటువంటి స్థలానికి వెళ్ళి నివసించటం, ఇది చాలా ఉత్కృష్టమైనటువంటి సంగతులు. వీటికి భిన్నంగా మనం ఉంటే గనుక పప్పులో కాలేసినట్టే ఉంటుంది చాలా సందర్భంలో. పప్పులో కాలేసినట్టే ఉంటుంది. కనుక ఇవన్నీ కూడా మనం ఆలోచన చేసి ముందుకు సాగుతూ ఉండాల్సినటువంటి అవసరత అక్కరత ఉంది. ఇందులో ఇంకొక విషయం కూడా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ప్రపంచంలో ఏలుతున్నటువంటి నాయకుల యొక్క పరిస్థితి, వాళ్ళ ప్రయాణాలు ఎలా ఉంటాయి, వాళ్ళు వెళ్ళేటటువంటి కార్లు కాన్వాయ్లు ఎలా ఉంటాయి, వారు అలా వెళ్తా ఉన్నప్పుడు ఆ మార్గం గుండా ఎన్ని ఎక్కడెక్కడ ఏమేమి ఉంటాయి అవన్నీ కూడాను వాళ్ళు ముందుగా ఎక్కడ ఏమేమి ఉంటాయో వాళ్ళు కనుగొంటారు. అలా కనుక్కొని ఆ మార్గం గుండా వెళ్తారు. వాళ్ళు వెళ్ళేటటువంటి ఆ ప్రాంతాల్లో చాలా సాఫీగా వెళ్ళిపోవటానికి ఈ ట్రాఫిక్ కూడా చాలా విశాలవంతంగా చేసుకుంటారు కూడాను వాళ్ళు. ఇవన్నీ కూడాను వాళ్ళకి వాళ్ళ ఏర్పాటును బట్టి గవర్నమెంట్ పద్ధతి ప్రకారంగా ఉన్నాయి. కానీ మనకైతే అవన్నీ ఏం లేదు. కానీ అంతకంటే ఎక్కువ సౌలభ్యం సౌఖ్యము దేవుడిచ్చేవాడై ఉన్నాడు. ఈరోజు మన యొక్క వాగ్దానం ఏంటి? నీ ప్రయాణం ఎవరితో? ఇది మన అంశం. కానీ ఈరోజు వాగ్దానం అంటున్నాను నేను. నీ రాకపోకల్లో నీ ప్రాణాన్ని కాపాడుతానని దేవుడు. ఇదిగో వాళ్ళందరికీ గొప్ప గొప్ప వసతులు, సౌకర్యాలు, ప్రొటెక్షన్ అంతా ఉంది. రాజభోగం వాళ్ళకున్న ఉన్నా కానీ అంతకంటే ఎక్కువ ప్రొటెక్షన్ మన దేవుడు మనకున్నాడు. హల్లెలూయా. హల్లెలూయా అంటే దేవునికి స్తోత్రం అని చెప్దాం. రైట్. సో కనుక ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకుందాం, మన ప్రభు గొప్పవాడు. ఒకరోజు ఏం జరిగిందంటే, అంతవరకు చాలా హ్యాపీగా ఇంట్లో చిలిపి చిలిపిగా పెరిగినటువంటి అబ్బాయి ఉన్నాడు. అమ్మ నాన్న పిలిచి చెప్పారు, రేయ్ నువ్వు చేసినటువంటి పని, మీ అన్న నువ్వు చేసినటువంటి పని గురించి చాలా క్రోధం కలిగి ఉన్నాడు, నీకు కొట్టనని కొడతాడు, నీకు చంపనని చంపుతాడు బాబు, నువ్వు ఇక్కడ ఉండొద్దు, నువ్వు మాత్రము మీ అత్త మామల దగ్గరికి వెళ్ళిపోయి కొన్నాళ్ళు అక్కడే ఉండి మేము పిలిచేంత వరకు అని చెప్పారు. మీకు అర్థమైపోయి ఉంటుంది. ఆయన బయలుదేరాడు. ఆది కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఈ వృత్తాంతం అంతా ఉంది. వెళ్తూ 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 సాయంకాలం అయిపోతే అక్కడ పడుకున్నాడు ఆయన. ఆ తర్వాత ఒక నిచ్చెన వేయబడింది, అక్కడి నుంచి దేవదూతలు దిగుతున్నారు, పైన దేవుడు ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన దేవుని కుటుంబమా. ఆ తర్వాత ఆకస్మికంగా లేచాడు ఈయన. అబ్బో ఇక్కడ దేవుడు ఉన్నాడు అని భయంతో ఒక రాయిని తీసుకొచ్చి అక్కడ ఇది దేవుని యొక్క మందిరమే, దేవుని యొక్క గవినియే, దేవుని యొక్క పరలోక ద్వారం అని అన్నాడు. హల్లెలూయా. కానీ మనం మాత్రము దేవుని యొక్క సన్నిధానం ఉంటే కూడా మనకు భయము వణుకు ఏముండదు. ఏమండి? కానీ ప్రభు మనతో ఉంటాడు, మన చుట్టూ ఉంటాడు, మనలో ఉంటాడు. ఆయన ఉన్నాడు ఇక్కడే, మన సన్నిధానంలో ఇప్పుడు ఉన్నాడు ఆయన. మనం ఎప్పుడు కూడా దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు భయము, భక్తి, వణుకుతో ఆయన్ని ఆరాధన చేయడానికి రావాలి. ఆ తర్వాత ఆయన చెప్పిన మాటల ప్రకారంగా మనం జీవించడం, మనము నేరుస్తూ ముందుకు అది అభ్యాస సాధనలో ఉంచాలి. ఏది ఏమైనా కానీ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రభునందు ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ఇదిగో మన యాకోబు గారు వెంటనే అక్కడ ఆ భయంతో అతను ఏం చేశారంటే మోకాలుని ప్రార్థన చేసుకున్నాడు. ప్రభువా, మా అమ్మా నాన్న యొక్క ఆర్డర్ ప్రకారంగా నేను ఇదిగో మా మామాల ఇంటికి వెళ్తా ఉన్నాను. నేను వెళ్తున్నటువంటి మార్గం మధ్యమంతట్లో కూడా నేను తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు, సౌఖ్యం ఇచ్చినట్లయితే నా తిరుగు ప్రయాణంలో నువ్వు నాకు విజయం ఇచ్చి ఉన్నట్లయితే, విజయం ఇస్తే కనుక నేను నీకు ఒక మందిరం కడతాను, నా దశమ భాగం అంతా నీకు ఇస్తాను ప్రభువా అని ఒప్పుకున్నాడు ఆయన. హల్లెలూయా. గనుక అట్లా ఒప్పుకొని తన యొక్క ప్రయాణాన్ని కొనసాగించాడు. ఈరోజు అతని యొక్క ప్రయాణం ఎవరితో సాగింది? ప్రభువుతో సాగింది, ప్రార్థనతో సాగింది. అమ్మా నాన్నలు పంపించారు. తర్వాత చిలిపిగా పెరుగుతున్నటువంటి అతను ఇలా మనము ఆత్మీయ ఎదుగుదలలో వస్తున్నప్పుడు మనం దేవుళ్ళు విలీనమైపోయి ఆ విలీనమైనటువంటి ఆ ఆ యొక్క ఉనికిని మనము తీసుకువెళ్ళాలి. అలాగా అప్పుడే మనం దీవించబడతాం. దేవుడు ఒకటి చెప్తే మనం ఒకటి చేస్తే అది వేరే విధంగా ఉంటుంది. కనుక ప్రభునందు ప్రియమైనటువంటి దైవ జనాంగమా, మనం ఆలోచన చేద్దాము. మన యాకోబు అయితే ముందుకు సాగిపోతూ ఉన్నాడు. ఇప్పుడు ఆయన ప్రభుతో సాగుతా ఉన్నాడు గనుకనే రిటర్న్లో చాలా బాగా అతను దీవించబడ్డాడు, బాగా దీవించబడ్డాడు. ఇప్పుడు మనం ఆలోచన చేద్దాం, మన ప్రయాణం ఎవరితో ఉండాలో మీకు తెలిసిపో ఉంటుంది. ప్రభుతోనే మన ప్రయాణం సాగించడం ద్వారా మనకు యాకోబు వంటి ఆశీర్వాదం మనకు కలుగుతుంది అన్నటువంటి సత్యము మీరు ఎరిగి ఉన్నారు. ఏది ఏమైనా కానీ ఈ సమయంలో ఒక్క లేఖన భాగము మనం జ్ఞాపకం చేసుకుందాము. అక్కడ ఏం జరిగిందో కూడాను విశ్లేషణ చేసి ముగిద్దాం. లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై నుండి ముప్పై ఐదు వచనాలు, అందులో ఉన్నటువంటి భాగాన్ని మనం కాస్త చదువుకొని మనం ముందుకు సాగిపోదాం. లూకా సువార్త లూకా సువార్త పది ముప్పై నుండి ముప్పై ఐదు వచనాలు రా. ఓకేరా, చదువు. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని కుటుంబమా, మనం ఇక్కడ ఆలోచన చేద్దాము. ఒక వ్యక్తి యెరూషలేము నుండి యెరికోకి దిగి వెళ్ళిపోతా ఉన్నాడు. రెండు విషయాలు ఇక్కడ, రెండు ముఖ్య పట్టణాలు ఇక్కడ మనం చూస్తా ఉన్నాము. అదేంటంటే ఈరోజు ఒక కోణంలో ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. అదేంటంటే ఒకటేమో యెరూషలేము, రెండోదేమో యెరికో. యెరూషలేము ఎలాంటి స్థలము అని మనం ఆలోచన చేయాలి. యెరికో గురించి కూడాను మనం ఆలోచన చేయాలి. ఓకే, సో అందులో యెరూషలేము ఎలాంటి స్థలము అని మనము ఆలోచన చేసినట్లయితే దేవుడు ఏర్పాటు చేసినటువంటి స్థలము అని వ్రాయబడింది. ద్వితీయోపదేశ కాండము పదహారు పదహారులో ఈ మాట మనం చూడొచ్చు. తర్వాత ఈ యెరూషలేము ఎలాంటిదంటే నేను చెప్తాను, మీరు వినేస్తే సరిపోతుందా, తీయొద్దు. తర్వాత దేవుడు కోరినటువంటి స్థలము అని మొదటి రాజుల గ్రంథము పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో రాయబడింది. తర్వాత యెరూషలేం పట్టణము దేవుని యొక్క పేరు పెట్టబడినటువంటి పట్టణము, స్థలము అని వ్రాయబడింది. మొదటి సారీ ద్వితీయోపదేశ కాండము పదహారో అధ్యాయం రెండో వచనంలో ఈ మాట ఉంది. నాలుగవదిగా ఈ పట్టణం పైన దేవుని యొక్క మనస్సు ఉంది అని వ్రాయబడింది. రెండవ దిన వృత్తాంతముల గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగు పదహారు వచనాల ప్రకారంగా మనము ఈ మాటను అర్థం చేసుకోవచ్చు. తర్వాత ఇది పరిశుద్ధ పట్టణం అని రాయబడింది. నెహెమ్యా పదకొండు ఒకటిలో దేవుడు వసించు స్థలము అని కీర్తన గ్రంథము నూట ముప్పై ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం ప్రకారంగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా చాలా రెఫరెన్స్ మనకు ఉన్నాయి. యెరూషలేం పట్టణం ఎలాంటిది, ఆ ప్రార్థన స్థలం ఎలాంటిది, ఆ యొక్క ప్రదేశం అంతా ఎలాంటిది అన్నది మనకు చాలా క్లియర్గా చాలా లేఖనాలు మనకు గుర్తు చేస్తూ ఉంది. సో ముఖ్యంగా ఇది పరిశుద్ధ పట్టణము, పరిశుద్ధుడైన దేవుడు ఉండేటటువంటి స్థలము, ఆయన పేరు పెట్టబడినటువంటి స్థలము, ఆయన మనస్సు ఆ యొక్క మందిరంపై ఉంచబడినటువంటి పట్టణం అది. ఇంత గొప్ప విశిష్టమైనటువంటి దేవుని యొక్క ప్రజలు సహవాసించి ఆరాధన చేసే అతి పరిశుద్ధమైన స్థలం. క్రైస్తవులకు పరిశుద్ధ స్థలం అంటూ, పరిశుద్ధ పట్టణం అంటూ ఏదైనా ఉంది అని అంటే యెరూషలేమే. మరొక విశిష్టమైన సంగతి ఏం తెలుసా? పరలోకమందున్నటువంటి యెరూషలేము ముంగుర్తుగా ఉన్నటువంటి పట్టణం, అంత విశిష్టమైనటువంటి స్థలం అది. దేవుడు వసించేటటువంటి ఆ పట్టణం నుండి, దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి ప్రజలు వసించేటటువంటి ఆ పట్టణం నుండి ఆయన దిగి వెళ్ళిపోతా ఉన్నాడు. ఎక్కడికో, యెరికోకి. ఇప్పుడు మనం పరిశుద్ధమైనటువంటి పట్టణం, దేవుడు వసించేటటువంటి పట్టణం, దేవుని యొక్క ప్రజలు వసించేటటువంటి పట్టణం యెరూషలేము అని అనుకున్నాం. యెరికో ఎలాంటిది? గత వారం నేను మీకు పాఠంలో చెప్పాను యెరికో ఎలాంటిదో. యెరికో ఎలాంటిదో మీకు చెప్పాను నేను గత వారం, మీకు గుర్తుండాలి బహుశా. అయినా కానీ నేను ఇంకొక మారు నేను జ్ఞాపకం చేస్తాను. యెరికో చెడుతనముతో నింపబడినటువంటి స్థలం అది. ద్వితీయోపదేశ ఖండం తొమ్మిది నాలుగు పద్దెనిమిది పన్నెండు. అందుకే దేవుడు అక్కడి నుంచి వెళ్ళగొట్టాడని కూడా నేను గత వారం మీకు అంతకుముందు వారం నేను చెప్పాను నేను. రెండవదిగా వారు అక్రమముగా బ్రతుకుతున్నటువంటి ప్రజలై ఉన్నారు అని నేను మీకు జ్ఞాపకం చేశాను. లేవి కాండం పద్దెనిమిది మొదటి ముప్పై వచనాలు, అందులో ఇరవై నాలుగు వచనం, అందుకే వాళ్ళు అక్రమంగా జీవించుట చేత దేవుడు అక్కడి నుంచి వాళ్ళకి వెళ్ళగొట్టాడు అని నేను మీకు జ్ఞాపకం చేశాను. మూడవదిగా వాళ్ళు విగ్రహారాధన కలిగి ఉన్నారని నేను మీకు జ్ఞాపకం చేశాను.
నిర్గమకాండము ఇరవై అధ్యాయం మొదటి పదిహేడు వచనంలో israel ప్రజలకు దేవుడు ఆజ్ఞను జారీ చేశాడు. మీరు ఈ భూమి మీద ఆకాశమందు నీళ్ల యందు ఎక్కడ కూడా ఏ విగ్రహం చేసుకోకూడదు అన్నటువంటి పది ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞగా దేవుడు విధించినట్లుగా మనము నిర్గమకాండంలో చదువుతాం, అవునా? తర్వాత ద్వితీయోపదేశ కాండం పద్దెనిమిది తొమ్మిది నుంచి పద్నాలుగు పన్నెండవ వచనంలో వీరు విగ్రహారాధన చేస్తున్నారు కాబట్టి నేను ఇక్కడి నుంచి నా ఈ ప్రజలకు నేను వెళ్ళగొట్టాను అని ప్రభువారు చెప్పిన మాట నేను మీకు స్పష్టంగా జ్ఞాపకం చేశాను గత వారం. తర్వాత ఇంకా మనము ఆలోచన చేసినట్లయితే వాళ్ళు అవిధేయులుగా, అంటే దేవుని యొక్క ఆజ్ఞలకు ఉల్లంఘించినట్టు వారుగా ఉన్నట్లుగా ద్వితీయోపదేశ కాండం పదకొండు ఒకటి ముప్పై రెండు వచనాల్లో ఉన్నటువంటి మాటలు నేను మీకు జ్ఞాపకం చేశాను. ముఖ్యంగా పదకొండు నుంచి ముప్పై ఒకటి వచనాలు చాలా క్లియర్గా రాయబడింది. అంటే దేవుని యొక్క ఆశయ ఉద్దేశాలకు, ఆజ్ఞలకు వారు కట్టుబడి లేరు. వాళ్ళు దేవుడేమైతే అసహించుకుంటున్నాడో అదే చేసేటటువంటి వాళ్ళై ఉన్నారు వాళ్ళు. చెప్పాలంటే సొదొమ గొమొర్రాల్లో ఉన్నటువంటి ఆ పద్ధతి అంతా కూడాను వాళ్ళ దగ్గర కూడా ఉంది. ఏమండి, నోవాహు కాలంలో ఉన్నటువంటి పద్ధతులంతా కూడాను వాళ్ళలో ఉంది. అందుకే దేవుడు ఆ ప్రజలను వెళ్ళగొట్టి తానిష్టపడి ప్రేమిస్తున్నటువంటి తన ప్రజలకు ఆ పాలు తేనెలు ప్రవహించు caanan దేశాన్ని ఇవ్వటానికి దేవుడు ఇష్టపడ్డాడు అని నేను మీకు చెప్పాను. ఇప్పుడు పరిశుద్ధమైనటువంటి దేవుని యొక్క పుణ్యస్థలం నుండి, పరిశుద్ధులు జీవించేటటువంటి దేవుడే జీవించే ఆ నగరం నుండి, ఆ పట్టణం నుండి దిగి వెళ్ళిపోతా ఉంటే ఎక్కడికి వెళ్తా ఉన్నాడు ఆయన? యెరికోకు. యెరికో దేవుని చేత శపించబడిన స్థలం అని మనం అనుకున్నాం కదా. ఇలాంటివి ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి కనుక అది శపించబడిన స్థలంగా దేవుని చేత సేవకుని ద్వారా అది అట్లా ఉంది అని మనం జ్ఞాపకం చేసుకున్నాం. సో అలాంటి స్థలానికి తను వెళ్ళిపోతా ఉంటే యెరికో ఈ లోకానికి ముంగుర్తుగా ఉంది. వింటున్నారా? యెరికో ఈ లోకానికి సాదృశ్యంగా ఉంది. ఇప్పుడు ఏ మార్గంలో ఉన్నాడంటే దైవిక మార్గం నుండి దిగిపోయి ఈ లోక మార్గంలోకి ఆ మహానుభావుడు వచ్చేసాడు ఆయన. మరి ఈ లోకంలో ఏముంది చెప్పండి నాకు? ఇప్పుడు ఏం జరుగుతుంది? ఈర్ష, అసూయ, ద్వేషం, పగ, ప్రతీకారం, కుళ్ళు, కుతంత్రం అంతా నిండిపోయింది. ఏమండి, అంతా నిండిపోయింది. అలాంటి లోకంలో మనము దేవుని యొక్క కృపను బట్టి జీవిస్తూ ఉన్నాం. అలాంటి లోకంలో క్రైస్తవులుగా మనము ఇవన్నీ కూడా సహించి, వహించి, భరించి ప్రభు కొరకు పరిశుద్ధతతో, నీతితో, నిందారహితులుగా, నిర్దోషులుగా, నిష్కలంకులుగా, విశ్వాసులుగా మనము ప్రార్థనలు సహవాసికులుగా మనం జీవిస్తూ ఉన్నాం దేవుని మహాకృపను బట్టి. కనుక మరి శపించబడినటువంటి ఆ స్థలానికి వెళ్ళిపోతా ఉన్నటువంటి ఈ సమయంలో ఆయన పరిశుద్ధమైనటువంటి స్థలం నుండి, దేవుడు వసించే స్థలం నుండి, దేవుని పేరు పెట్టబడినటువంటి దేవుడే అక్కడ కాపురం ఉన్నటువంటి స్థలం విడిచిపెట్టి వచ్చేస్తే ఏమైనా ఉందా? భద్రత కోల్పోతాం మనం.
కోల్పోమా? అమ్మా నువ్వు ఇక్కడే ఉండు తల్లి, ఇది విడిచిపెట్టి మాత్రం నువ్వు ఎటు వెళ్ళకు. నాయనా నువ్వు ఇక్కడే ఉండు నాయనా, నువ్వు ఇది విడిచిపెట్టి ఇంకెక్కడికి వెళ్ళకు నాయనా అనేసి అంటే, ఏ నాకు కుదరదు అనేసి అంటే, సరే నాయనా ఇగో నువ్వు అడిగావు కదా పో. ఖర్చు పెట్టి వచ్చాడు. అక్కడ పందులు తినేటటువంటి ఆ పొట్టు కూడా తిని జీవించలేక మళ్ళీ తిరిగి వచ్చేసాడు కదా. కనుక ప్రభునందు దేవుని కుటుంబమా, దీవించబడినటువంటి స్థలం నుండి ఆయన దిగి వెళ్ళిపోతున్నటువంటి సమయమందున మరి ఈ లోకం యొక్క స్థితిగతులు ఏంటంటే, మరి తన్ను కొట్టు చంపు నేను బాగుంటే చాలు అన్నటువంటి పరిస్థితిలో ఈ లోకం ఉంది. ఏవో అతను జీవించడానికి కొన్ని మూటలు ఇటు అటు పెట్టుకొని ఆ గాడిద పైన వేసుకుని ఆయన వెళ్తా ఉన్న సమయమందున ఏమైనా దొరుకుద్దని దొంగలు పడ్డారు ఆయన మీద, దారి దోపిడి దుండగులు. అతనికి కొర ప్రాణంతో రక్తము కార్చినంతగా మరి కొట్టి అతని దగ్గర ఉన్నవన్నీ దోచుకొని వాళ్ళు వెళ్ళిపోయినారు. మీకు ఒక షాకింగ్ విషయం ఇంకొక మాట చెప్తా ఉన్నాను. విషయం ఏంటంటే, ఆయన కొట్టి ఆ ఆ విధంగా దొంగలు దోచుకొని పడేసి వెళ్ళిపోయిన తర్వాత ఆ మార్గం గుండా మనం చదివాం లూకా సువార్త పదో అధ్యాయంలో ముప్పై నుంచి ముప్పై ఐదు వచనంలో. ఆ మార్గం గుండా ముందు యాజకుడు ఒకడు వస్తాడు, చూసి వెళ్ళిపోతాడు. యాజకుడు అంటే ప్రభువును ఆరాధన చే మీరు రాజులైన యాజక సమూహంలో చేర్చబడిన వారు అని యేసు ప్రభు మనందరికీ బిరుదిచ్చాడు. గొప్ప బిరుదులే ఉన్నాయి మనకి. ఆయన చూసి ఆ ఓ ఎవరో ఇక్కడ పడ్డాడులే అని వెళ్ళిపోయినాడు ఆయన. ఆ తర్వాత ఇంకెవరు వచ్చారు? ఇంకొక లేవిడి వచ్చాడు. ఆయన కూడా దేవుని ఆరాధించి ప్రత్యేకమైన అభిషేకం పొందిన వాళ్ళ సంతతి వాళ్ళు కూడాను. వాళ్ళు కూడా ఆయన చూసి ఓ ఇతనా తప్పించుకుని వెళ్ళిపోయినారు. అసలు ఈ మాటను బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే, ఈరోజు లోకం యొక్క పరిస్థితి అలాగే ఉంది. నువ్వు ఎలా ఉన్నా కానీ నిన్ను పట్టించుకునే నాథుడెవరు ఉండడు. నీకెంత స్థితిగతి ఏమున్నా కానీ ఎవరు పట్టించుకోరండి. లేకుంటే నువ్వు ఎలా అడుక్కొని తింటున్నా కానీ, లేకుంటే ఇంకేమి భాగ్యంతో ఉన్నా కానీ ఎవరికి అవసరం లేదు. ఎవరు బ్రతుకు వాళ్ళ బ్రతుకులో బ్రతుకుతూ ఉన్నారు. పైగా ఏదైనా జరగరాని ఘోరం జరిగిందో అస్సలే చూడరు, ఎవరు పట్టించుకోరు, ఎవరు పట్టించుకోరు. బెల్లం దగ్గరకే చీమలు చేరుతాయి అన్నట్లుగా మనము ఆరోగ్యంగా కాస్త ఉన్నంతసేపు వీళ్ళందరూ ఉంటారు కానీ తర్వాత ఎవరు ఉండరు. అంతే సంగతి. లోకం విషయంలో మనం ఆలోచన చేసినట్లయితే గనుక, ఇదిగో ఈయన నిరాశ్రయుడై పక్కన పడి ఉంటే, రక్తపు మడుగులో ఉంటే, దోచబడి ఉంటే, కొట్టబడి ఉంటే, నెట్టబడి ఉంటే, ఈయనకు చూసి వాళ్ళు మరి క్రైస్తవులే తప్పించుకుని వెళ్ళిపోయినారు. మనం కూడాను మన యొక్క పరిస్థితిలో కొన్ని సందర్భాల్లో మనం ఇలా మన బ్రతుకు ఒకవేళ వస్తే గనుక వాళ్ళు ఎవ్వరు పట్టించుకోరు. గనుక ఇక్కడ విశిష్టమైన సంగతి మనం గ్రహించాలి. అందుచేతనే నీ మంచి సహవాసాన్ని ఎప్పుడు కూడా నువ్వు విడిచిపెట్టు పెట్టి వెళ్ళకూడదు. నీ మంచి స్నేహితులను ఎప్పుడు విడిచిపెట్టి నువ్వు పోకూడదు. నీ మంచి కుటుంబాన్ని నువ్వు విడిచిపెట్టి ఎప్పుడు కూడాను వెళ్ళిపోకూడదు. నీ మంచి సహవాసపు మందిర సహవాసాన్ని విడిచిపెట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళిపోవడానికి వీల్లేదు. నువ్వు వారితో సహవాసించినటువంటి ఆ సహవాసమిక మాధుర్యపు క్షణాలు జ్ఞాపకం చేసుకొని వారు మనతో సహవాసించడానికి ఇష్టపడరు. అఫ్ కోర్స్ మనం అనుకోవచ్చు, లేవిడు వచ్చి చూశాడు వెళ్ళిపోయాడు, ఏ నా డినామినేషన్ కాదేమో అనుకున్నాడేమో. యాజకుడు వచ్చి చూసి, చాలాసార్లు ఇతనికి చెప్పాను కానీ వినలేదు, మా సంఘం విడిచిపెట్టి ఇంకొక దగ్గరికి వెళ్ళిపోయాడు అని అనుకున్నాడేమో. మనోళ్లే కదా వాళ్ళు కూడాను. అందుకొరకే ఈ సహవాసంలో, ఈ కుటుంబంలో, మన యొక్క ఐక్యతలో ఈ విలువలన్నీ కూడాను ఇంకొకరు మరచిపోకున్నట్లుగా మనము నీతి, పరిశుద్ధతలో, నిందారహితంలో, నిర్దోషత్వంలో, నిష్కలంకతత్వంలో, విశ్వాసంలో, ప్రార్థనలో, వీటన్నిటిలో కూడాను మాదిరికరంగా మనం జీవించాల్సినటువంటి అవసరత ఉంది. ఏమండి సంఘమా? లేకున్నట్లయితే మనల్ని ఎవరు పట్టించుకోరండి, మనల్ని ఎవరు పట్టించుకోరు. ఎందుకు పట్టించుకోవాలి సంఘమా? మరి చాలా సందర్భంలో చాలామంది మన సంఘానికి వచ్చారు, తిరిగి వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయినటువంటి వాళ్ళకి ఎవరికి మనం పిలవటం లేదు, పిలవాల్సిన పనే లేదు, వెళ్ళిపోయినారు వాళ్ళు, వాళ్ళంతటా వాళ్ళు వెళ్ళిపోయినారు. మనం వాళ్ళకి ఏం చేయలేదు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది నెలలు చూస్తాం మనము. రెగ్యులర్గా వాళ్ళు వస్తూ ఉన్నారంటే వాళ్ళు ఒక రోజు రాకపోతే ఖచ్చితంగా మనం పట్టించుకోవాలి, ఖచ్చితంగా వాళ్ళ ఇల్లే వాళ్ళ ఇంటికి పోవాలి మనం అని నేను చెప్పాను. ఈ మాటకు మీరు నవ్వుకోవచ్చు, కానీ యేసు ప్రభు కూడా మీరు పిలువకపోతే పలుకుతాడు? నాకు చెప్పండి, చెప్పండి, మీరు పిలువకపోతే యేసు ప్రభు పలుకుతాడా? పలకడు. అందరికీ కామన్ అయినటువంటి ఆశీర్వాదాలు ఉన్నాయి, ఈ భూమి యొక్క గాలి, నీరు, ఆకాశం, వర్షం, భూమి, ఇవన్నీ కూడాను. కానీ తన యందు నమ్మిక ఉంచిన వాళ్ళకి రక్షణ మాత్రం ఉంది, పరలోకం ఉంది, నిత్య జీవం. కాదంటారా? అవునా కాదా చెప్పండి నాకు. మరి నేను అలాగే బ్రతకాలనుకున్నాను, నేను అలాగే రోషంతో బ్రతకాలనుకున్నాను నేను. కనుక ఎవరైతే వెళ్ళిపోతారో వాళ్ళకి పిలవాల్సిన పని లేదు. వాళ్ళు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినారు. వీళ్ళు అలాగే ఆ ఇతనికి ఎన్నిసార్లు చెప్పినా కానీ మాట వినలేదని వెళ్ళిపోయినారు ఏమో వాళ్ళు, తప్పు పట్టడానికి ఏం లేదు. కనుక నేనేమంటున్నానంటే మీకు చెప్పే విషయం ఏంటంటే, ఎప్పుడు మంచి మన సహవాసాన్ని, మన కుటుంబాన్ని, మన మంచితనాన్ని ఎప్పుడు పోగొట్టుకోడు. మీకు అర్థమైంది కదా? మన మంచితనాన్ని, మన మర్యాదని, మన గౌరవాన్ని, మన వేష, భాష, చూపు, చేత, క్రియ ఇవన్నీ కూడాను ఎవరు కూడాను తప్పు పట్టడానికి లేకుండా ఉండాలి. అదే క్రైస్తవ్యం. ఇలా ఉంటే నువ్వు ప్రభుతో ప్రయాణం చేస్తున్నట్లుగా, వీటన్నిటికీ డిఫరెంట్గా ఉంటే లోకంతో మనం ప్రయాణం చేస్తున్నట్లుగా. అవునంటారా కాదంటారా? ఇప్పుడు మనం చెప్పుకున్న ఇవన్నీ కూడాను ఇవన్నీ కూడా నువ్వు కలిగి ఉన్నట్లయితే నువ్వు యేసు ప్రభుతో కలిసి జీవిస్తున్నట్లుగా, ప్రయాణం చేస్తున్నట్లుగా. వీటి భిన్నంగా ఉంటే కనుక లోకంతో నువ్వు కలిసి వెళ్తున్నట్లుగా ప్రమాదం సుమ. లోకంతో కలిసి మనం ప్రయాణం చేస్తే ఎవరు ఎప్పుడు ఏ కోణ నుండి స్నేహితులుగా చక్కగా ఉంటారు కానీ కాటేస్తారు. మనము ప్రభు యొక్క సన్నిధి సహవాసం, పరిశుద్ధుల యొక్క సహవాసం, ఈ మాధుర్యమైనటువంటి దైవికమైనటువంటి సహవాసాన్ని నిందారహితులుగా, నిర్దోషులుగా, నీతిమంతులుగా, ప్రభు కోరినటువంటి మాదిరి కలిగినటువంటి వ్యక్తులుగా మనం విశ్వాసంలో, ప్రార్థన, సహవాసంలో ప్రభుతో కలివిడిగా ఉన్నటువంటి సహవాసాన్ని మనం కొనసాగించుటే అపూర్వమైనటువంటి దైవికమైనటువంటి ఆశీర్వాదాలు పొందటం, తర్వాత యేసుక్రీస్తుతో కలిసి ప్రయాణం చేయటం. అలాంటి గొప్ప కృపాభాగ్యం మనందరికీ దేవుడు దయచేయాలని మీరందరూ కూడాను తీర్మానం చేసుకొని ఆ ప్రకారంగా నడవటానికి మనం ముందుకు సాగిపోదాం. ప్రార్థన చేద్దాం.